ఇప్పుడు కేవలం 7,999 కే అప్ టు 10 kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
మాదక ద్రవ్యాలు దిగుమతి చేసుకున్నది చంద్రబాబు సామాజిక వర్గానికి చెందిన వాళ్లే అన్నారు విజయసాయిరెడ్డి. బ్రెజిల్లో భారత అంబాసిడర్కు వైసీపీకి సంబంధం లేదని తెలిపారు ఆయన. అధికారులను తమ పార్టీకి లింక్ చేయడం సరికాదన్నారు విజయసాయిరెడ్డి.
చంద్రబాబు నాయుడు గుర్తించాలి. వాళ్ళు ఏం చెప్తున్నారని అంటే భారతదేశం ఒక అంబాసిడర్ని, కేంద్ర ప్రభుత్వం అంబాసిడర్ని ఎవరిని పెడతారు? ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్ట్రీ పెడుతుంది. భారతదేశ దౌత్య అధికారి బ్రెజిల్లో ఒక ఆయన పేరు సురేష్ కే రెడ్డి, దాన్ని పట్టుకొని చివరన పేరు చివరన రెడ్డి ఉందని చెప్పి ఆ దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంబాసిడర్ అన్నటువంటిది ఒక మంచి పోస్టు, ఐఎఫ్ఎస్ చదివినటువంటి అధికారులను నియమిస్తారు. దాన్ని సురేష్ కే రెడ్డి అని అనేటటువంటి పేరుంది కాబట్టి రెడ్డి ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కానీ చేసిందంతా ఈ మాదక ద్రవ్యాలు ఇంపోర్ట్ చేసిందంతా చంద్రబాబు నాయుడు సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళు. ఈ రకంగా ఆఫీసర్లని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లింక్ చేయడం అన్నటువంటిది, చిత్రీకరించడం అన్నటువంటిది అత్యంత హేయమైనటువంటి విషయం అన్నటువంటిది చంద్రబాబు నాయుడు గుర్తించాలి. వాళ్ళు ఏం చెప్తున్నారని అంటే భారతదేశం ఒక అంబాసిడర్ని, కేంద్ర ప్రభుత్వం అంబాసిడర్ని ఎవరిని పెడతారు?